భారత్ పాక్ చర్చలపై ఉత్కంఠ, కేవలం రెండు అంశాలపైనే చర్చ, భారత్ స్పష్టీకరణ. భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దుల్లో కాల్పుల విరమణ తర్వాత చర్చలకు మార్గం ఏర్పడింది. అయితే ఈ చర్చల్లో భారత్ తీసుకున్న వైఖరి ఏమిటన్న దానిపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేయడంతో ఈ ఉత్కంఠ కొంత తగ్గింది. భారత్ పాక్ తో కేవలం రెండు అంశాలపైన మాత్రమే చర్చలకు సిద్ధంగా ఉందని తెలిపింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారత్కు అప్పగింత, మరొకటి ఉగ్రవాదుల అప్పగింత. ఇవి తప్ప మరే ఇతర అంశంపై చర్చకు అవకాశమే లేదని భారత్ తేల్చి చెప్పేసింది. అంతేగాక పీఓకే విషయంలో ఎవరు మధ్యవర్తిత్వం వహించొద్దని కూడా స్పష్టం చేసింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్యవర్తిత్వ ప్రతిపాదనను పాక్ స్వాగతించినా భారత్ మాత్రం ఖచ్చితమైన స్థానాన్ని కొనసాగిస్తోంది. ఇకపోతే ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రతిగా భారత్ ఆపరేషన్ సింధూర్ ను చేపట్టింది. పీఓకేలోని ఉగ్రస్థావరాలపై దాడులు జరిపింది. దీంతో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. పాక్ ప్రతిగా డ్రోన్లు, క్షిపణుల దాడికి యత్నించినా భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. ఈ చర్యలు నలభై ఏళ్లుగా కొనసాగుతున్న ఉగ్రవాదానికి గట్టి బదులని భారత వర్గాలు స్పష్టం చేశాయి.